ఒక ఒక భారీ స్కామ్ ఒక భారీ స్కామ్ మా వాళ్ళు బయట తీశారు. ఆయన ఎవరో చందులూరు శ్రీనివాసులంట. ఆయన ఆయన మాజీకి మాజీ మంత్రికి రైట్ హ్యాండ్ అంట. ఆయన మొత్తం కలిసి ఒక్క చెరుకుముడి రెవెన్యూ ఏరియాలో, రెవెన్యూ గ్రామంలో ఇరవై ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు, దాంట్లో ఊర్లో నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు, ప్లస్ పోర్ట్ రోడ్లో ఒక ఎనిమిది ఎకరాల ఎనభై ఆరు సెంట్లు, హైవే పక్కన మళ్ళీ మొత్తం ఎనిమిది ఎకరాలు, పదకొండు ఎకరాలు,
హోటల్ ఎక్స్పెంట్ దాంట్లో జగనన్న ప్లాట్లు మూడు ఎకరాలు.
ఇక్కడ ఒక ఎనిమిది ఎకరాలు ఇచ్చారు. మొత్తం ఇరవై ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు. ఒకటి ఈ హైవే పక్కన, రెండు పోర్ట్ రోడ్లో, మూడు ఊర్లో కలిసి, అంటే చెరుకుమూడి రెవెన్యూ విలేజ్, కొమ్మలపూడి పంచాయతీ కలిపి ఇరవై ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు. Value will be around forty crores. నలభై కోట్ల విలువ కలిగిన భూమి ఆయన ఆక్రమించుకొని ఇక్కడ ఒక మూడు ఎకరాలు మాత్రం ప్లాట్లు వేసినామని చెప్పి కొరవ ఎనిమిది ఎకరాలు ఆయన తీసేసుకొని నేషనల్ హైవే పక్కన N H Chennai Calcutta road road facing. వీళ్ళు నిన్న గ్రామస్తులు, దళితులు, బీసీలు తిరగబడి అతను షెడ్డు పగలగొట్టి ఏం చేస్తారు? రెవెన్యూ నిన్నటి దాకా చేతులు ముడుచుకొని రెవెన్యూ వాళ్ళు ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డికి కాళ్ళు ఒత్తుతా ఉంటే, కాళ్ళు బిసుకుతుంటే ఒళ్ళు మండి దిగారు. ఈరోజు ఎంఆర్ఓ ఇప్పుడు ఛార్జ్ తీసుకున్నాడు, ఇప్పుడు తహసీల్దార్ ఛార్జ్ తీసుకున్నాడు. వాళ్ళు ఓపిక పట్టలేకపోయినారు. ఎన్ని కోట్లు? నలభై కోట్ల సొత్తు, నలభై కోట్ల సొత్తు. ఓ పక్కన హైవే పక్కన, ఓ పక్కన పోర్ట్ హైవే పక్కన.
ఇదన్నా కొంచెం లెవెల్ చేయాలంట, అది పూర్తిగా లెవెల్ చేసిందంట. పక్కనే లేఅవుట్లు ఉన్నాయంట. ఆయన చందులూరు శ్రీనివాసులు, ఆయన కొడుకు
చందులూరు
నితీష్,
చందులూరు నితీషు, ఆమె ఆయన భార్య, అందరు కలిసి వాళ్ళందరి పేర్లతో మళ్ళీ దౌర్జన్యం అంట మా వాళ్ళ మీద, మా వాళ్ళ మీద ఈ సెంటర్లో నిలబడ్డారని దౌర్జన్యం అంట.
భారతి భారతి భారతి
ఎక్కడ చూసాం ఇది? అందుకని నేను కలెక్టర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తుండా, దీని మీద వెంటనే విచారణ జరిపించాలా. మీరు ఆర్డీఓని పంపిస్తారా, జాయింట్ కలెక్టర్ని పంపిస్తారా, లేకపోతే డిఆర్ఓని పంపిస్తారో, వెంటనే ఎంక్వైరీ చేయాలా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా. ఇంకొకసారి ఇటువంటి భారీ దోపిడీలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. రెండోది, ఆ లేఅవుట్లో ఇచ్చిన పట్టాలు కరెక్ట్గా ఇచ్చారా, అర్హులకి ఇచ్చారా, అర్హులకి ఇచ్చారా లేదా, అది కూడా లేదని చెప్తున్నారు.
వీలే సార్, మొత్తం వైసీపీ వాళ్ళకి.
అర్హులకి కాదు, వాళ్ళ సొంత మనుషుల పేరుతో రాసుకున్నారు, అది కూడా వీళ్ళే అమ్ముకునేదానికే అని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా విచారణ జరిపించండి. నలభై కోట్ల ప్రజల సొత్తు, నలభై కోట్ల ప్రజల సొత్తు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ కావాలా. తర్వాత వీటిల్లో పేదలకి ఏం చేయగలం, లేకపోతే ఏ పరిశ్రమ తీసుకొని వచ్చి ఈ గ్రామానికి, ఈ గ్రామంలో వాళ్ళకి బతుకు తెరువుకి అక్కడ ఉద్యోగాలు చేసేదానికి అవకాశాలు ఏం తేగలము, దాని విషయం ఆలోచిస్తాం. అంటే పోర్ట్ రోడ్లో ల్యాండ్ కానీ ఇక్కడ కానీ ఇది మొత్తం మీద twenty acres sixty eight cents around forty crores value of నలభై కోట్లు. ఏందే ఇదే, ఇంకా ఎన్ని వస్తాయో ఇంకొక రెండు మూడు నెలల్లో, ఇంకా రెండు మూడు నెలల్లో ఎన్ని వందల కోట్లు బయట వస్తాయో అన్నీ తీస్తాం. అక్కడ ఏది బయట తీసినా మళ్ళీ రేపు ఉదయం చెప్తాడు, ఇది కూడా చంద్రమోహన్ రెడ్డి కబ్జా చేశాడని చెప్తాడు. రేపు చెప్తాడు. ఏముంది దానికి? నా మీద వెయ్యి కోట్ల ఆస్తులు నా కుటుంబం మీద పెట్టాడు నాలుగు దేశాల్లో, ఇప్పుడు కనపడటంలే, ఎతుకుతా ఉండాం. ఇంచుమించు ఎనిమిది ఏళ్ళ నుంచి ఎతికితే కూడా కనపడటంలే. అందుకని ఆయన ఏమైనా చెప్పగలడు, గొప్ప వెలువిద్యలు నేర్చినోడు. కానీ ఈ ఈ twenty acres sixty eight cents అయ్యా జిల్లా కలెక్టర్ గారు, దయచేసి నేను విజ్ఞప్తి చేస్తుండా కలెక్టర్ గారు, మీరు దీన్ని ఎక్స్ట్రా కేర్ తీసుకోండి. ప్రజల సొత్తు కాపాడటంలో, ఇటువంటి దోచుకునే వాళ్ళని శిక్షించటంలో రాజీ పడకుండా చూడమని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తాను. వీళ్ళందరినీ అమ్మా వీళ్ళందరినీ వీళ్ళందరినీ అభినందిస్తున్నా. డిప్యూటీ తహసీల్దార్ డిప్యూటీ తహసీల్దార్ నిజంగా మొగోడు అనిపించుకున్నాడు. రావటం బయట తీశాడు. నేను అతన్ని మందలిచ్చిపోయినా, ఏం చేస్తున్నావయ్యా నువ్వు, మనోళ్ళు చెప్పారు ఆయననయ్యా బయట తీసింది అని. So I'm I'm appreciating him, నేను ఆయన్ని అభినందిస్తున్నా.
ఇప్పుడు కొట్టండి చప్పట్లు.
పోయి ఆనాటి మాజీ మంత్రిని అడిగా అంట. అడిగితే అది శ్రీనివాసులు మనోడు, అది తప్ప ఇంకేమైనా అడగమన్నా అంట. ఏముంది పాపం, అది నలభై కదా, దాంట్లో ఎట్ట సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ మనకే కదా, అందుకని అది అది తప్ప ఇంక డబ్బులు వందల కోట్లు వందల ఎకరాలు భూములు తప్ప ఏమైనా అడగొచ్చు అని చెప్పా అంట. ఏముంది ఇంక మిగిలింది గోసిపోతా.